నా పేరు కుర్వకృష్ణ, ఈ మహమ్మదాబాద్ మండల బీజేపీ శాఖ అధ్యక్షుడిని. ఈరోజు మేము తీసుకున్న ప్రధాన సమస్య ప్రజల కొరకు ఏదంటే, ఈరోజు మా మహమ్మదాబాద్ మండల కేంద్రం మండల పరిధిలో మొత్తం ఒక వెయ్యి మంది లబ్ధిదారులు, వెయ్యికి పైగా లబ్ధిదారులు, ఒక్కొక్క పర్సను ఒక్కొక్క గొల్లకుర్మ వ్యక్తి సంఘ సభ్యుడు నలభై ఏడు వేల రూపాయల నలభై ఏడు వేల మూడు వందల రూపాయలు డీడీ కట్టి ప్రభుత్వానికి డబ్బులు చెల్లించారు. డబ్బులు చెల్లించి ఎనిమిది నెలలు పది నెలలు కావస్తున్నా మాకు మాత్రం ఎటువంటి గొర్రె గొర్రె గొల్ల కుర్మలందరికీ గొర్రెలు లేదు, గొర్రె పిల్లల తుప్పుడా కూడా లేదు. కాబట్టి గవర్నమెంట్ గత గవర్నమెంట్ మారింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. మీరు కూడా జీతాలు తీసుకుంటుండ్రు, మంత్రి పదవులు అనిపిస్తున్నారు, కొత్త కొత్త కార్లు తీసుకుంటుండ్రు, అన్నీ అవుతున్నాయి. కాబట్టి మేము ఫ్రీగా ఇవ్వమంటలేం సార్. మేము కూడా యాభై వేల రూపాయలు డీడీ చెల్లించినాం. ప్రతి ఒక్కరు చెల్లించిన కలెక్టర్ అకౌంట్లో చెల్లించిన ఆ డబ్బు మొత్తం ప్రభుత్వం ద్వారా మీకు వచ్చింది కాబట్టి ఆర్థిక శాఖకు వచ్చింది. కాబట్టి మేమేమి ఊతగా వచ్చి మాకు లక్ష రూపాయలు రెండు లక్షలు అనట్లేదు, మాకు న్యాయం చేయండి అంటున్నాం. మా వృత్తి మాత్రం గొ గొర్రెలు మేకలు కాయడమే, మాకు ఇంకా వేరే పనులు రావు. వేరే పనులు రావాలంటే ఇలా అడుక్కునే పరిస్థితి వస్తుంది. మీకు గ మా గొల్ల కుర్మలకు న్యాయం చేయాలని మీకు లేకుంటే, మీకు డబ్బులు లేవనుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదా ఈ విధంగానే భిక్షాటన వేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే టీఆర్ఆర్ గారికి మీకు మేము ఇట్లే భిక్షాటన వేసి మీకు డబ్బులు ఇస్తాం సార్. మీరు నెల నెలకు మంచిగా కార్లలో తిరగండి, లక్ష లక్షల జీతాలు తీసుకోండి. మాకు మాత్రం గొలకుర్మలు మాత్రం మేము అడగకండి, ఎందుకంటే మా దగ్గర ఎవడు అడిగేటోళ్ళు లేరని మీకు ఒక మా చిన్న చూపు. ఎందుకంటే మేము సంచార జాతులం, పొద్దున్న లేచే పది ఎనిమిది తొమ్మిది అయితేనంటే అడవిలో పోయి తోయి చెట్లలో పడితే గుట్టలో పడితే బతికేటోళ్ళం. మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటల కూల్లో కానీ వచ్చేటోళ్ళం కాదు. కాబట్టి ఎవరు అడిగేటోళ్ళు లేరని మీరు ఈ విధంగా చేయండి. మేము ఉన్న ఉన్న జీవాలు కూడా అక్కడ ఎక్కడికన్నా కుక్కలకు మేకలకి మేకలకు తోడేలకు ఇచ్చేసి, కుక్కలకు తోడేలకు ఇచ్చేసి ఈ విధంగా ప్రతి ఒక్క సంఘ సభ్యుడు డీడీ ఎవరైతే కట్టినారో ప్రతి ఒక్కరు భిక్షాటన వేసి మీ ప్రభుత్వానికి ఆదాయం ఇస్తాం. అప్పుడు ఇంకా మీరన్నా ఇంకా వేరే కులస్తులు కానివ్వండి, లేదా మీరన్నా గొర్రెలు తెచ్చుకొని మీరన్నా దాని నుంచి ఉపాధి పొందాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జులపల్లి కృష్ణ నా కొడుకు పేరు మీద నా పేరు మీద కలిసి తొంభై వేలు కట్టిన. ఇదివరకు అయితే అవే పైసలు కడతామంటున్నారు, ఎక్కువైతే ఏమి ఇస్తారు ఏమాట అంటున్నారు. మాకు అవి డబ్బులు అవసరం లేదు. మేము మా పిల్లల బంగారాలు కుదరబెట్టి మేము రూపాయలు తెచ్చి కట్టినాము డిగ్రీ కట్టాలంటే. అంటే ఇప్పుడు మాకు గొర్రె కావాలి, మాకు ఆ డబ్బులతో అవసరం లేదు, మాకు గొర్రె కావాలి. అదే ఇరవై ఒక్క గొర్రె కావాలి మాకు, ఇంతే చెప్పేది మేము ఇది. లేదంట బిచ్చాల కాడుకొని తినమంటే తింటాం, మీరు తిరుగుండి మంచిగా.
గొల్ల కుర్మలకు సంబంధించినటువంటి యొక్క డీడీ డీడీలకు సంబంధించి స్కీమ్ ఏదైతే ఉన్నదో దాన్ని వెంబడే ప్రభుత్వం అమలు చేయాలి.
ఎందుకంటే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి స్కీమ్ని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అటకెక్కియడం అనేటువంటిది కాదు. వాళ్ళు ఎంతో ఆశతోటి వాళ్ళకు సంబంధించినటువంటి బంగారాన్ని అప్పు చేసి మిత్తులు తీసుకొచ్చి ఈరోజు డీడీలు కట్టినరు వాళ్ళ యొక్క ఉపాధి కోసం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డబ్బులను మళ్ళీ అదే అంతే డబ్బును మళ్ళీ మేము వెనక్కిస్తాం, మీరు ఆ డబ్బును తీసుకోండి అంటే ఇది భావ్యమైనటువంటి కాదు. ఎందుకంటే ఎంతో ఆశతోటి వాళ్ళు వాళ్ళ యొక్క ఉపాధి కోసం కష్టపడి వాళ్ళ చెమటోడ్చి సంపాదించినటువంటి డబ్బుని తీసుకొచ్చి గవర్నమెంట్కు కడితే ఈరోజు ప్రభుత్వము ప్రభుత్వం మారిన వెంబడే స్కీములు మార్చడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. వెంబడే గొల్ల కుర్మలకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించాలి. వాళ్ళు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో, హామీలు ఇచ్చిందో ఆ హామీలను వెంబడే నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
Audio Jungle.